రామకృష్ణారెడ్డి గారికి అనేది నాకు తెలియదు, కానీ ఆ ఇంట్లోకి రాష్ట్ర కేబినెట్ పదవి మాత్రం రావడం ఖాయం అని చెప్పి
మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీరు అందరూ కూడా ఓం నమః శివాయ.
ఈవేళ ఈ పూజా కార్యక్రమానికి వచ్చి
చూడండి, బాణకరించే వారు కొద్దిగా గమనించాలి.
మరి మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మరి రామకృష్ణారెడ్డి గారు తండ్రికి తగ్గ ఫస్ట్ నుంచి కూడా అమ్మవారి భక్తులు రామకృష్ణారెడ్డి గారు కానీ మహాలక్ష్మి గారు కానీ మరి ప్రతిరోజు కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు, నాకు తెలుస్తుంది. మరి అమ్మ అనుగ్రహం మరి పెద్దమ్మ తల్లికి రామకృష్ణారెడ్డి గారు కూడా వస్తారు త్వరలో. నీకు మీ కుటుంబం వృద్ధి చెందాలని పెద్దమ్మ తల్లి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి.
శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః.
ఓం ఋషికేశాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం
శ్రీకృష్ణ పరబ్రహ్మ లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం ప్రాభవః
మంగళ ఏషామిందేవరస్య హృదయస్థో జనార్దనః.
ఆపదాపభర్తారం దాతారో సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయ భూయ నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
శరణ్యే త్రయంబకే గౌరి నమస్తే.
మీ చేతిలో ఉన్నటువంటి అక్షతలు ఐదు సార్లు గణపతికి పూజ చేయండి. నీళ్లు చల్లండి. రెండు అక్షతలు తీసుకుని వాసన చూసి మీ ఎడం వైపుకి వేసేసుకోండి. తర్వాత ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. ఉత్తిష్టంతో బోధరాజాః ఏతేషామవరాధేన బ్రహ్మకర్మద భారమే.
ఏతే భూమి బాలక
ఓం భూః ఓం శవః ఓం జనః ఓం సత్యో
ఓం భువః ఓం మహః ఓం నమః ఓం సర్వరేణ్యం భర్గో దేవస్య దేవహ.
ధియో యో నః ప్రచోదయాత్. నమస్కరోమి.
మా మన వల్ల వారు ఇబ్బంది పడకూడదు.
కళ్ళకద్దుకోండి అమ్మా. హారతిని హారతిని కళ్ళకద్దుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ భగవాన్ కి, నమః పార్వతీపతయే హర మహాదేవ గోవింద. పెద్దమ్మ తల్లికి, మాతా మహారాజ్ఞికి. అందరూ కూడా అక్షతలు తీసుకుని చేత్తో పట్టుకోండి. సుముఖస్కేకదంతస్య కపిలో గజకర్ణికః
రాజా వినాయకః
ధూమకేతర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః. లెంపలు వేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. అక్షతలు నీళ్ళు పెట్టండి. శ్రీ మహాగణాధిపతి పూజ సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఆ గణపతి దగ్గర పూజ చేసిన అక్షతలు తీసుకుని కళ్ళకద్దుని శిరస్సు మీద వేసుకోండి. ఒక పది నిమిషాలు అరటి పండు పూజించండి. ఎక్కడున్న వారు అక్కడే ఆ తొక్క పక్కన పెట్టుకోండి ప్రసాదం. బాబు ఆర్కెస్ట్రా గారు
వింటిని విను శుభదాయక.
ఆచమనీయం సమర్పయామి.
శిరసస్తమయామి.
స్నానం నేను చెప్పేంత వరకు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి మీద నీళ్లు జల్లుతూ ఉండండి.
ఓం స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
వస్త్రం
ఒక పుష్పం పెట్టండి అమ్మా. అభివస్త్రాసవసనాన్యరశాభిధేనోషితగా పూజమాన. లేకపోతే రెండు నక్షత్రాలు వేయండి.
అందరాదర్శాం గంధద్వారంధరాదర్శాం నిత్యవష్టాంగరేషణే.
ఈశ్వరేగో సర్వభూతానాం తామిహ భస్మయే శ్రియో.
శ్రీ మహాకాళే మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణే శ్రీ పెద్దమ్మాదేవ్యే నమో నమః. దివ్య శ్రీ చంద్రం సమర్పయ. ఓం పరమాత్మనే నమః. ఓం పాపాకృతాయ నమః. ఓం అనేకవాడ బ్రహ్మణ సంస్థాయ నమః.
మీ అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ఈ హారతిని అలా అమ్మవారికి చూపించండి. మీ ఎదుర్కొని ఉన్న అమ్మవారికి ఈసారి కళ్ళకద్దుకోండి. జై బోలో మాతా మహారాజ్ చండీ పరాదేవతకు తల్లికి.
శ్రవణాయ ఓం తద్బ్రహ్మ భోజ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సు
రాజాయ నమః. ఓం సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివ మాంగళ్యే అటువంటి అక్షతలు కళ్ళకద్దుకుని అమ్మవారి దగ్గర వేసేయండి.
మాంగళ్యే.
మీరు అమ్మవారి దగ్గర వేసేయండి. వేదోక్త శుభం దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. మరలా ఒక్క వెనకాల వెళ్ళి అపహారం చేసి వెళ్ళండి. జై బోలో భవానీ పైకి రానివ్వకండి సేవకులు.
ఒకసారి ఎత్తండి ఇడ్లు ఒకరు ఎత్తండి ఎవరు.
మీరు పంపించండి, దింపండి ముందు. బాగుంది రండి.
రావాలమ్మా. భవాని అయిపోయింది భవాని. అమ్మ పూజా కార్యక్రమం అది సిరిజల్లులు మన మనకి అంటే శుభసూచకమైంది. అమ్మ మరి మీ అందరినీ కూడా ఇక్కడ రప్పించుకొని ఈ పూజా కార్యక్రమంలో ఆమె పిలిస్తేనే మీరు వచ్చారు తప్ప నేను పిలిస్తే ఇంత దూరం మీరు రారు. పెద్దమ్మ తల్లి గురించి మీరు అందరూ రావడం జరిగింది. పెద్దమ్మ తల్లి అనుగ్రహం ప్రతి కుటుంబానికి ఉండాలని, అమ్మ ఆశీస్సులు ఈ ఏరియాలో ఉన్నటువంటి పరిశ్రమలకి అలాగే వ్యవసాయదారులకి అందరికీ కూడా అమ్మ అనుగ్రహం ఉండాలని, అమ్మ ఆశీస్సులు ఉండి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి, అలాగే అగ్నిగుండ కార్యక్రమం మల్లెపూడి రామ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం కూడా మరి పూర్తి చే.